Praise Lord. మీ అందరికీ ఒక శుభవార్త. Bible Open University India International సంస్థ వారు ఒక లేటెస్ట్ ఆల్బమ్ ఆరు భాషల్లో రిలీజ్ చేశారు. ఈ పాటలు చాలా బాగున్నాయి, నేను కూడా విన్నాను, చాలా చక్కగా ఉన్నాయి ఆ పాటలు. అంటే ఎదుట మనిషిని హెచ్చరించేటట్లుగా, మేలుకొలుపు చేసేటట్లుగా, ప్రకాశించేటట్లుగా, ప్రభు కొరకు ఈ లోకంలో జీవించేటట్లుగా, మన జీవితాలని మేలుకొలుపు చేసే వాల్యుబుల్ సాంగ్స్. ఈ పాటలు సుమారు పదిహేను పాటలు చేసి ఉన్నారు. ఆల్బమ్ నేమ్ కథ కాదిది నిజమే ఇది. రచన, స్వరకల్పన, సంగీతం కింగ్ జాన్సన్ విక్టర్ గారు. ఇవి ఆయన చివరి రోజుల్లో రాసుకున్న విలువైన పాట. మిత్రుడు లాజర్స్ ప్రసన్న బాబు గారి సారథ్యంలో ఈ పాటలన్నీ వస్తున్నాయి. ఈ ఆల్బమ్ బైబిల్ సెమినరీలో జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రిలీజ్ అవుతుంది. ఎదురు చూడండి, వేచి చూడండి, ప్రార్థించండి. నేను మీ ఫ్రెడ్డి పాల్ గారు. God bless you.
బడిలోని చెప్పని సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడినది, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినది. కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది.